మనలను పరలోకానికి నడిపిస్తున్నాం. హల్లెలూయా. ఇదే ఒక గొప్ప బహుమానం. దేవుడు ఈ బిడ్డలను బహుగా దీవించును గాక. మా వాడు పెళ్లి మేళం పెడుతున్నాడు ఇక్కడ. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావనుడేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను బాగుగా. అమ్మ, అందరూ ఆలకించండి, ఇది పెళ్లి పాట. ఏమ్మా, సాత్విక ప్రియకి మన యవనస్తులందరికీ పాడాల్సింది ఇక్కడ పాడేస్తున్నాం. హల్లెలూయా. పెళ్లి పాట పాడుతున్న పాస్టర్ గారి తల్లిదండ్రుల కోడలను బట్టి దేవునికి వందనాలు. హల్లెలూయా. మొదలెట్టు. దంపతులు దండిగని ధాత్రిలో వెలయుచు సంపదలు సంపుగా ఇంపుగా పెంపగుచు సహింపున వీరు సుఖించుటకై. దంపతులు దండిగని ధాత్రిలో వెలయుచు సంపదలు సంపుగా ఇంపుగా పెంపగుచు సహింపున వీరు సుఖించుటకై. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావనుడేసుని ద్వారగను. ఎప్పుడును గొప్పగు ప్రేమతో నొప్పుచుగా మొప్పిన చెప్పిన దప్పకను మొక్కుగా బ్రతుకక దంపుకుతా. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావనుడేసుని ద్వారగను. వివాహమన్నది పవిత్రమైనది, ఘనమైన దేవుడు ఏర్పరచినది వివాహమన్నది పవిత్రమైనది, ఘనమైన దేవుడు ఏర్పరచినది. ఆ మ్యూజిక్ కాదు. దేహములో సగభాగముగా, మనుగడలో సహచారిణిగా. మామయ్య గారు వింటున్నారా? దేహములో సగభాగముగా, మనుగడలో సహచారిణిగా, నారిగా సహకారిగా స్త్రీని నిర్మించినాడు దేవుడు. ఈ చరణం ఇద్దరు వినాలి. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, శిరసుగా నిలువాలని పురుషుని నియమించినాడు దేవుడు. శిరసుగా నిలవాలని పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. హల్లెలూయా. మరి ఒంటరిగా మీరు ఉండకూడదని మరి అత్తయ్య గారిని మీకు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మరి దేవుడు చక్కగా ఇన్ని సంవత్సరాలు కాపాడే చిన్న విషయం కాదండి ఇది. దేవుడు బహుగా దీవించును గాక. టైం అయిపోతుంది.
కానుకల పాట పాడుకుందాం. అందరి కానుకలు సమర్పిద్దాం. ఉందండి, అది కూడా తీసుకొచ్చి.